మణిపూరకము అంటే అత్యంత విలువైన శక్తి. అక్కడ పూర్తిగా పంచభక్ష పరమాన్నాలు మీ ముందు తినటానికి ఉన్నా ఇంకా గోంగూర పచ్చడి లేదనే మణిపూరక చక్రంలో శక్తి అనేది స్థిరంగా లేకపోవడం వల్ల ఇటువంటి చైనాలో ఒక జెన్ మాంక్ ఉండేవాడు. మనం ఈ భూమి మీద కొన్ని జీవిత పాఠాలను నేర్చుకోవడానికి వస్తాము. వాటికి పాస్ మార్క్స్. మణి అంటే అర్థం అత్యంత విలువైనది అని, పూరకము అంటే పూర్తి శక్తి. మణిపూరకము అంటే అత్యంత విలువైన శక్తి అక్కడ పూర్తిగా నిక్షిప్తమై ఉంది అని అర్థం. ఈ మణిపూరక చక్రంలో కుండలిని శక్తి పాస్ అయినప్పుడు మనలో దురాశ, అసూయ భావాలు అధికంగా కలుగుతూ ఉంటాయి. ఈ దురాశ చాలా రకాలుగా ఉంటుంది. మన దగ్గర మనకు కావాల్సినంత డబ్బు ఉన్నా ఇంకా ఇంకా కావాలని ఉంటుంది. తనకి అందమైన భార్య ఉన్నా కానీ పక్కవాడి భార్య కూడా తనకే సొంతం కావాలన్న దురాశ ఉంటుంది. మన దగ్గర ఏది ఉన్నా ఎంత ఉన్నా సంతృప్తి పడకుండా ఇంకా ఇంకా కావాలి, చాలా కావాలి, చాలా చాలా కావాలనే కోరికే దురాశ. పంచభక్ష పరమాన్నాలు మీ ముందు తినటానికి ఉన్నా ఇంకా గోంగూర పచ్చడి లేదనే బాధపడుతుంటారు. అసూయ, పక్కవాడు గొప్పగా ఉంటే వాడిని చూసి అసూయ పడుతూ ఉంటారు. మన దగ్గర లేనిది వాడి దగ్గర ఉంటే తట్టుకోలేము. ఎదుటివారు సంతోషంగా ఉంటే తట్టుకోలేకపోవడం, ఇవన్నీ అసూయ లక్షణాలు. మణిపూరక చక్రంలో శక్తి అనేది స్థిరంగా లేకపోవడం వల్ల ఇటువంటి భావాలు కలుగుతూ ఉంటాయి. ఈ మణిపూరక చక్రంలో ఎనర్జీ బ్యాలెన్స్ అయ్యి అది యాక్టివేట్ కావడానికి మీలో రెండు గుణాలను పెంపొందించుకోవాలి. ఒకటి ఆనందం, రెండు దాతృత్వం. మీకు ఒక కథ చెప్తాను. చైనాలో ఒక జెన్ మాంకు ఉండేవాడు. అతను ఎప్పుడూ నవ్వేవాడు కాదు, చాలా గంభీరంగా ఉండేవాడు. సన్యాసి అంటే ఇలానే ఉండాలి, అప్పుడే ఒక సన్యాసి తను అనుకున్న లక్ష్యం సాధిస్తాడు అని అనుకునేవాడు. ఎవరు తన దగ్గరికి వచ్చినా గంభీరంగా కనిపించేవాడు. అతని మాట కూడా గంభీరంగా ఉండేది. అతను భిక్షాటనకు వెళ్ళినప్పుడు కూడా భిక్ష వేయమని గంభీరంగా అడిగేవాడు. అందరూ అతన్ని చూసి భయపడేవారు. ఒకవేళ భిక్ష వేయకపోతే వాళ్ళని ఏమైనా శపిస్తాడో ఏమో అని భయపడేవారు.
ఒకరోజు అతను ఒక చెట్టు కింద కూర్చొని అలా చూస్తూ ఉన్నాడు. అక్కడ చిన్నపిల్లలందరూ కలిసి ఆడుకుంటూ సరదాగా నవ్వుతూ ఉన్నారు. చాలా ఆనందంగా నవ్వుతూ ఆడుకుంటూ ఉన్నారు. వారి నవ్వులో ఎటువంటి లోటు లేదు. చాలా స్వచ్ఛంగా జీవితంలో ఇంకా చేసే పని ఏదీ లేదు అన్న భావనతో ఇప్పుడు ఉన్న క్షణాన్ని ఆస్వాదిస్తూ సంతోషంతో ఆనందంతో ఆడుకుంటున్నారు. ఆ చిన్నపిల్లల నవ్వు చూసి ఆ జెన్ మాంక్కి జ్ఞానోదయం కలిగింది. అప్పటి నుండి నవ్వడం మొదలుపెట్టాడు. మనస్ఫూర్తిగా నవ్వడం మొదలుపెట్టాడు. అతను నడుస్తున్నా నవ్వుతూనే ఉండేవాడు. భిక్షాటన చేస్తున్నా నవ్వుతూనే ఉండేవాడు. అతని నవ్వు చూసి తన చుట్టుపక్కన ఉండే వాళ్ళందరూ వచ్చి అతనితో పాటుగా నవ్వేవారు. అందరూ అతను భిక్షాటనకి ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడటం మొదలుపెట్టారు. అప్పటి నుండి అతనికి లాఫింగ్ బుద్ధ అనే పేరు వచ్చింది. మీ దగ్గర ఉన్న దానితో పూర్తిగా సంతృప్తి చెందడం అలవాటు చేసుకోండి. ఇంకా ఏదో కావాలి అన్న దురాశను వదిలేసి నీకు ఏది ఉందో ఉన్నదానితో సంతృప్తి చెందుతూ ఉంటే సహజంగానే మీలో ఆనందం వికసించడం మొదలవుతుంది. దాతృత్వం అంటే దానం చేయడం, మనస్ఫూర్తిగా దానం చేయడం. ఏదైనా దానం చేస్తే మనస్ఫూర్తిగా నిండు మనసుతో చేయాలి. చాలామంది గుడులలో అన్నదానాలు చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక ఆశ్రమాలకు రైస్ బ్యాగులు డొనేట్ చేస్తారు. కొంతమంది వారు చేసే దానం మనస్ఫూర్తిగా ప్యూర్ హార్ట్తో చేయరు. వారు ఎటువంటి క్వాలిటీ రైస్ తింటారో అవి దానం చేయరు. చాలా చీప్ క్వాలిటీ రైస్ దానం చేస్తారు. మనం తినటానికి కాదు కదా, బయట ఎవడో తినటానికి అని జస్ట్ పేరు కోసం మాత్రమే దానం చేస్తారు. అటువంటి దానం వలన మీకు ఎటువంటి ఫలితం ఉండదు. మీరు ఏది దానం చేసినా మనస్ఫూర్తిగా దానం చేయండి. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది. ఎందుకంటే ఒక వ్యక్తి బాగా ఆకలితో ఉంటే ఆ వ్యక్తి యొక్క ఆత్మ విచలితమవుతూ ఉంటుంది. మీరు చేసిన అన్నదానం వలన ఆ వ్యక్తి ఆకలి తీరినప్పుడు అతని యొక్క ఆత్మ సంతృప్తి చెందుతుంది. ఆ సమయంలో ఆ సంతృప్తి చెందిన ఆత్మ మిమ్మల్ని మీకు తెలియకుండానే మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుంది. అది ఎంతో పుణ్యాన్ని మీకు ఇస్తుంది. అందుకే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది. మీరు చేసే దానం మనస్ఫూర్తిగా చేయండి. మీరు ఉన్నదానితో సంతృప్తి చెందుతూ దాతృత్వ భావనను మీలో పెంపొందించుకుంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. మీ మణిపూరక చక్రం యాక్టివేట్ అవుతుంది. మీరు మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం ఈ మూడు చక్రాలను యాక్టివేట్ చేసుకుంటే మళ్ళీ ఈ భూమి మీద జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు.
మనం ఈ భూమి మీద కొన్ని జీవిత పాఠాలను నేర్చుకోవడానికి వస్తాము. వాటికి పాస్ మార్క్స్ ఈ మూడు చక్రాలను యాక్టివేట్ చేసుకోవడమే. ఈ మూడు చక్రాలు చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇటువంటి అద్భుతమైన వీడియోస్ ఇంకా క్వాలిటీగా త్వరగా మీ ముందుకు తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. Please support our channel. Thank you.